హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 స్పెషల్ వీడియో అండి. చాలామందికి ఫేవరెట్ కూడా అయి ఉండొచ్చు, అదే masala vada. అవునండి, మనం బయట చాలా వరకు కొనుక్కొని తింటూ ఉంటాం కదా ఈ మసాలా వడని. మరి ఇంట్లో చేయడం ఎలా ఆలోచిస్తున్నారా ఎలా అని? సో మీరేం ఆలోచించకండి, నేను ఉన్నా కదా మీకోసం. యాజ్ it is పక్క కొలతలతో మంచిగా చూపిస్తాను. మీరు యాజ్ it is follow అయిపోయారంటే డెఫినెట్గా చాలా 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 మంచి రెసిపీ అండి. రోజు ఈవినింగ్ టైం స్నాక్స్ చేసుకొని మంచిగా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈజీ ప్రాసెస్ కూడా, కాకపోతే కొంచెం పని ఉంటుందండి అంతే. సో చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel. So అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. So let's get start our video. First అయితే ఒక పెద్ద గ్లాస్లో శనగపప్పు తీసుకున్నానండి. చూసారా, శనగపప్పుని ఇలా ఒక బౌల్లో వేసేసి మంచిగా కడుక్కొని తీసేసుకొని దీన్ని ఒక 4 to 5 hours నానితే సరిపోతుంది. సో మార్నింగ్ నానబెట్టి evening snacks లెక్క చేసుకోవచ్చు. సో నానబెట్టేయాలి, పక్కన పెట్టేసి ఇప్పుడు 5 అవర్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ 5 అవర్స్ నానబెట్టాను. సో మీకు ఒకవేళ టైం లేదనుకుంటే 4 అవర్స్ నానినా కూడా పర్లేదండి. సో కొంచెం శనగపప్పు తీసి పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సగం క్వాంటిటీ వేసేసి కొన్ని అంటే కొన్ని వాటర్ యాడ్ చేసి క్యాప్ పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మంచిగా ఇంత బరకగా పట్టుకోవాలండి. అప్పుడైతే మనకి అక్కడక్కడ శనగపప్పు తగులుకుంటూ చాలా టేస్టీగా ఉంటుంది మన masala vada. సో ఇది మొత్తం మిక్సీ పట్టుకునేదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంకో హాఫ్ క్వాంటిటీ ఉంటుంది కదా, అది కూడా సేమ్ బరకగా పట్టుకొని మంచిగా ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక కొంచెం ఒక 3 టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేయండి. కాస్త క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల. తర్వాత మనం తీసి పక్కన ఉంచుకున్న శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసి ఇలా ఉల్లిపాయలని మంచిగా స్మాష్ చేస్తూ కొన్ని యాడ్ చేసేయండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొన్ని యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. కొన్ని పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వంట సోడా, అలాగే కొంచెం ఉప్పు. ఇవన్నీ యాడ్ చేశాక కొంచెం కారం యాడ్ చేయండి, మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కారంది కూడా. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేయండి. ఇది యాడ్ చేయడం వల్ల మన masala వడకి చాలా అంటే చాలా టేస్టీ వస్తుందండి.
ఒక్కసారి ఒకవేళ ఎప్పుడు ట్రై చేయకుంటే డెఫినెట్గా కొంచెం వేసి చూడండి, అసలు మనం రెగ్యులర్గా చేసుకునే దానికంటే చాలా బాగుంటుంది. తర్వాత మంచిగా కలుపుకొని ఇలా ముద్దలాగా కట్టి చూసుకోవాలి మంచిగా వస్తుందా లేదా అని చెప్పి. వచ్చాక ఒక 5 మినిట్స్ మంచిగా పక్కన పెట్టేసేయాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది, పిండి మంచిగా ఉంటుంది. మనకి వడలు వేసుకునేటప్పుడు మంచి ఫ్లేవర్గా ఉంటుంది 5 మినిట్స్ అలా పక్కన పెట్టడం వల్ల. సో ఇలా చిన్నగా బాల్ షేప్లో చేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చేసేసుకొని ఇంకో హ్యాండ్కి ఇలా మంచిగా రౌండ్ షేప్లో చేసేసుకోండి. ఒకవేళ మీరు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేళ్ళ మీద వేసినా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, కానీ కరెక్ట్ షేప్లో ఉండవు. సో ఇలా పక్కన బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఇలా చేతిని తడుపుకుంటూ బాల్ లాగా చేసుకొని ఇలా ఇంకో హ్యాండ్లో ప్రెస్ చేసి సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే అన్నీ కూడా చేసేసుకోవాలి. సో ఇలా చేసుకున్నాక మనకి ఆయిల్ వేడై ఉంటుంది కదా, ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఒక్కటేసారి ఎక్కువగా వడలు వేసేయకండి, అలా వేయడం వల్ల అస్సలు వేగవండి, చాలా టైం పడుతుంది వడలు వేగడం. సో ఇలా చేశారంటే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మనం వడలు చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో వేసిన వెంటనే మలిపేయకండి, కొంచెం టైం తీసుకోండి. ఒక 5 మినిట్స్ అలా వదిలేసామంటే మంచిగా వేగుతున్నాయి. సో ఒక సైడ్ కాలాక ఇంకో సైడ్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ మంచిగా వేయించుకోండి. గుర్తుంచుకోండి, ఈ వడలని స్మాల్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి. అప్పుడైతే లోపల వరకు మంచిగా వేగి మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది వడలు. సో ఒకవేళ మీరు ఇన్స్టెంట్గా ఇలానే నూనెలో అప్పటికప్పుడు వేయాలనుకుంటే కూడా సేమ్ ఇలానే కొంచెం చిన్న బాల్ షేప్లో తీసుకొని ఇలా వేళ్ళ మీద ప్రెస్ చేసి ఆయిల్లోకి వేసేయడమే, అంతే అండి. అన్నీ కూడా ఇలానే వేసేయాలి. సో ఒకవేళ మీకు అలా ఈజీ అయితే అలా వేసేయండి, ఇలా ఈజీ అయితే ఇలా వేసేయండి, అంతే అండి. ఇంకా మన masala vada రెడీ అయిపోతుంది. సో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కంపల్సరీ వేయాలి. అలాగే మనకి ఎంతో ఎంతో ఇంపార్టెంట్ అయిన ఆయిల్లో కూడా లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. సో ఈ రెండే మెయిన్ ఇంపార్టెంట్ అండి మన మసాలా వడకి. ఇలా వేయించుకున్న తర్వాతకి ఒక టిష్యూ పేపర్ వేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, అంతే అండి. ఇంకా మన masala vada పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. గుర్తుంచుకోండి, మరీ పచ్చిగా వేయించుకోకండి, ఇలా మంచి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అప్పుడైతే మనకి పైన క్రిస్పీగా లోపల శనగపప్పు తాకుకుంటూ చాలా టేస్టీగా ఉంటుంది మన masala vada. చూసారా, మన masala vada రెడీ అయిపోయిందా? చాలా త్వరగా అయిపోయింది కదా, చాలా ఈజీగా చెప్పేశాను కదా. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే వెళ్ళి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటి నుంచి బయట నుంచి తెచ్చేసుకోకండి అండి, ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్గా చేసేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా సిరిమౌని కిచెన్ వ్లాగ్స్ని ఫాలో కొట్టేయండి. Thank you for watching my video. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను ప్రతిదీ మీకు పెడుతుంటాను. ఇక్కడ నేను ఈ వడని తుంచి చూపిస్తాను, చూడండి ఎంత మంచిగా వేగిందో మీకే అర్థమవుతుంది. చూసారా ఎంత మంచిగా ఉందో. సో ఇంత టేస్టీ టేస్టీ వడని మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. Bye, see in the next video.